జనరల్గా స్కూల్ యానివర్సరీ అంటే ఎవరో ఒక సెలబ్రిటీని పిలిస్తే గొప్ప అనుకుంటాం. అలాంటిది ఈ స్కూల్ చూడండి, మొత్తం అంతా సెలబ్రిటీలే వాళ్ళ పిల్లల్ని తీసుకుని స్కూల్కి వచ్చారు. ఇంతమంది సెలబ్రిటీలు తమ పిల్లల్ని ఇక్కడ చదివిస్తున్నారు అంటే ఈ స్కూల్ ఎంత పెద్దవాళ్ళదై ఉండాలి. ఎస్, ఈ స్కూలు అంబానీల ఫ్యామిలీకి చెందింది. ముంబైలోని Dhirubhai Ambani international school annual day celebrations ఇవి. మొత్తం రెండు రోజుల పాటు చేశారు. రకరకాల ఈవెంట్స్ని పిల్లల కోసం కండక్ట్ చేశారు. ఎంత స్టార్లైనా కూడా తమ పిల్లలకు తల్లిదండ్రులే కదా, అందుకే ఇలా తమ పిల్లల కోసం అంబానీ స్కూల్కి వచ్చారు సెలబ్రిటీస్ అంతా. అభిషేక్, ఐశ్వర్య తమ పాప ఆరాధ్య కోసం వచ్చారు. మనవరాలి కోసం బిగ్ బి అమితాబ్ కూడా వచ్చి సందడి చేశారు. ఇక తమ కుమారుడు అబ్రహం కోసం షారుఖ్ ఖాన్, గౌరీ ఖాన్ కూడా వచ్చారు. ఇంకా రితేష్ జెనీలియా, హర్భజన్ సింగ్, గీతా బస్రా, హేమా మాలిని, విద్యా బాలన్ ఇలా ఒకరా ఇద్దర సెలబ్రిటీల జాతరే కనిపించింది స్కూల్ దగ్గర. మరి ఇంతమంది సెలబ్రిటీల పిల్లల్ని చదివిస్తున్న పెద్ద సెలబ్రిటీ కూడా రావాలి కదా. ఎస్, ముఖేష్ అంబానీ, ఆయన కుమార్తె ఈషా అంబానీ, చిన్న కోడలు రాధికా అంబానీ కూడా యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి హాజరయ్యారు.
Ma'am, wait. Ma'am, Radhika ji.